Hello everyone, మనకి చాలా మందికి ఎంత కోరుకున్నా, మెడిటేషన్ చేసినా, ఎన్ని అఫర్మేషన్స్ చేసినా ఇంకా లోపల చాలా ఆందోళన ఉంటుంది. నాకు అవుతుందా ఇది? మరి ఇంత గొప్ప గొప్ప వాళ్ళకి, పెద్ద పెద్ద వాళ్ళకి పనిచేసింది, నాకెందుకు పని చేయట్లేదు? నేనేం తప్పు చేశాను? నాలో ఏం లోపం ఉంది? అసలు విశ్వం నాకు చేసిద్దా? ప్రపంచాన్ని చైతన్యపరుస్తుందా? ఇలా చాలా చాలా లోపల అనేక డౌట్స్ పెట్టుకుని చేస్తూ ఉంటారు. అంటే ఈ దేహంలో కొన్ని లక్షల సందేహాలు పెట్టుకుంటారు. సందేహాల పుట్ట అంటారు చూసారు. అంటే వేరెవరో ద్రోహం చేయాల్సిన పని లేదు. ఒక రైతు తన పొలంలో ఆ ఆకుమడి వేసి ఊడ్పూడ్చి, లేకపోతే మామిడి ఆ మొక్కలు నాటి, లేకపోతే పత్తి విత్తనాలు నాటి, లేకపోతే చెరుకు, లేకపోతే ఏ ఏరియాలో ఆ పంటను నాటి తనే ఇది పండుతుందా, ఈసారన్నా పండుతుందా అంటే మనమే అనుమానిస్తూ, మనమే అఫర్మేషన్ చేసి చక్కగా కోరుకుని ఇది అవుతుందా ఏమో, ఆయన చెప్పారు నేను చేస్తున్నాను. ఈ సందేహాలు రావటానికి కారణం ఏంటి? చాలా బాగా లేట్ అయిపోతుంది. ఒక గుడ్డి నమ్మకం అంటారు చూసారు, నేను ఏదన్నా పట్టుకుంటే అది సాధిస్తాను అంటే మీపై మీకు అపారమైన విశ్వాసం ఏర్పడినప్పుడు పరిగెత్తుకుంటూ పనులు జరుగుతాయి. అరే చేస్తున్నాను అంటూ ఏమో ఏమవుతుందో ఆయన చెప్పారు చేస్తే పోలా, ఇదేమవుతుంది? ఎవరి కోసం చేస్తున్నారు? మీకోసం అనేది అక్కడ సీరియస్నెస్ లేదు. లోపల అసంతృప్తి ఉంది, నెగటివ్ ఉంది, తనను తానే విమర్శించుకుంటున్నారు, విమర్శించుకుంటుంది అమ్మాయి అబ్బాయి. సో దాన్ని తీసేయాలి ఫస్ట్. అనుమానం పెనుభూతం. ఆ వ్యక్తికి ఆ అనుమానం అనేది ఒకటి ఉంటే మొత్తం అన్ని వెనక్కి వెళ్ళిపోతాయి, ఏది సాధించలేరు జీవితంలో. నన్ను నేనే నేనే ఎగ్జామ్ రాసి నేనే పాస్ అవుతానా లేదో నాకే డౌట్. అంటే మీరు అక్కడ రాసినటువంటి ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేశారా లేదో మీకు తెలుసు, చేయలేదా పాస్ అవుతారు. సో అది మీరే తేల్చుకోవాలి. అట్లాగే మీరు ఈ అనంత విశ్వశక్తితో ఎప్పుడు మాట్లాడాలి, ఎలాంటి మైండ్ సెట్ తో ఉండాలి, ఎలా అఫర్మేషన్ చేయాలి, ఎలా మనీ మెడిటేషన్ చేయాలి, విజువలైజేషన్ ఎప్పుడు చేయాలి, ఈ హృదయాన్ని పవిత్రంగా మార్చేసి సంతోషకరంగా నింపేసి ఎంత అద్భుతంగా కోరుకోవాలో అనేక సార్లు అనేక వీడియోస్ లో క్లాసుల్లో చెప్పిన తర్వాత కూడా చాలా మందికి లేట్ అయిపోతుంది.
ఎందుకంటే ఒకరు పాజిటివ్ గా ఉంటే ఇంకొకరు నెగిటివ్ గా ఉంటారు. ఆ ఇది అయ్యనా చచ్చానా, నిన్నాళ్ళు నేను చేస్తున్నాను, నీకు అవ్వదులే పోను. సరే, అది అవ్వదు అన్న వ్యక్తి తనను కోటీశ్వరుని చేసి చూపించి ఈ పద్ధతి వదిలిపెట్టేసే, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురువులు, సైన్స్, ఆల్బర్ట్ ఐన్స్టీన్, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, వీళ్ళంతా రోండా బారన్ వీళ్ళంతా పక్కన పడే, నేను నేను ధనవంతురాలు చేస్తాను రా, ధనవంతుని చేస్తాను రా అని తీసుకెళ్ళి ఇదిగో ఇలా చెయ్యి, నేను చెప్పిన మాట విను, వాళ్ళు ఎవరి మాట వినొద్దు అని చెప్పి తీసుకెళ్ళి చేసి ఆ వే అనేది ఏదో అయితే ఉందో చూపించి చెప్పించేసేయచ్చు కదా. ఆ నీ నీ వల్ల అవ్వదు, ఇప్పటికైనా వదిలి పెడతావా, లేకపోతే నీ వల్ల కాదు, ఆ ఏం సాధిస్తావు చేసి అట్లా ఎవరు ఎట్లా అవుతారు, ఈ మాటలన్నీ అనే బదులు మీ మనిషే కదా, మీ వ్యక్తే కదా, మీ ఇంట్లో పర్సనే కదా, మీకు జీవితాంతం ఉండాల్సిన వ్యక్తి మీ ఫ్రెండో, చెల్లో, అక్కో, అమ్మో, నాన్నో, వైఫో, లేకపోతే హస్బెండో కా అయి ఉండొచ్చు కదా. మరి అది వదిలేయమని చెప్పే బదులు సరే తను వదిలేస్తుంది, నేను తీసుకెళ్ళి ఇదిగో ఈ గుడికి తీసుకెళ్తా, లేకపోతే ఈ ఈ వర్క్ లో, లేకపోతే ఈ పనిలో తీసుకెళ్ళి నేను ధనవంతుని రాలు చేస్తాను చేసేసి నిరూపించేస్తే పని అయిపోద్ది కదా. వాడిని పద్దాక రోజు వేధించుకోవటం, లేకపోతే ఇంకో రకంగా మాట్లాడటం, లేకపోతే మీ ఇద్దరు మీ మధ్య డిస్టర్బెన్స్ క్రియేట్ అవటం ఎందుకు? ఈ దీని ద్వారా సాధించిన వాళ్ళు ప్రపంచంలో కనిపిస్తున్నారు. మనం ఎందుకు సాధించలేకపోతున్నామంటే లోపాన్ని యాక్సెప్ట్ చేయాలి, ఆ పరిస్థితిని, లేదా మీ వాళ్ళు చెప్పినట్టు చేసేసి దాన్ని ఏంటో అక్కడ తేలిపోతుంది కదా. ముందు ఇది పక్కన పెట్టేసి ఆయనో ఆమె ఫ్రెండో లేకపోతే ఎవరో ఒకళ్ళు మన ఇంట్లో వాడు ఎవరో ఒకళ్ళు తీసుకెళ్ళి ఏమంటే ఇదంతా లా ఆఫ్ అట్రాక్షన్ పక్కన పడే, దీని ద్వారా అవదో పెట్టదు అని డిసైడ్ అయిపోయి ఎలా చేస్తే ఒక కంపెనీ పెట్టుకుంటావు, ఒక యంగ్గా మారిపోతావు, లేకపోతే ఒక రాజకుమారి లాగా మారుతావు, ఒక హై లెవెల్కి ఎదుగుతావు, ఆరోగ్యకరంగా పంచభూతాలు ప్రకృతి అన్ని సహకరించేలాగా అత్యంత సులభ మార్గంలో ఎలా అవుతారో ఫస్ట్ అది అది తేల్చేసుకుంటే మీకు కూడా క్లారిటీ వచ్చేస్తుంది. అరే ఆమె చెప్పిన మాట వినలేదు నేను, ఈయన చెప్పిన మాట వినలేదు, ఇదంతా లేకుండా ఫస్ట్ దాని సంగతి తేల్చేసేయండి, ఇది పక్కన పెట్టేసేయండి. అది పది రోజుల్లో నెల రోజుల్లో వాళ్ళు ఏం చెప్తారు, ఎన్ని రోజుల్లో నువ్వు అవుతావు లేకపోతే ఇట్లా అని చెప్పేసి చెప్పేస్తారు కదా వాళ్ళు, అదేంటో తేల్చేసుకోండి. సరే ఇదంతా పక్కన పెట్టేసి నువ్వేం చెప్తావు చెప్పు అని చెప్పేసి ఆ మార్గాన్ని ట్రై చేసేసే అక్కడ వాళ్ళకి మీకు కూడా క్లారిటీ వస్తుంది, ఇద్దరికి క్లారిటీ వచ్చేసి అక్కడ ఏంటి మబ్బులన్నీ తొలగిపోతాయి, అప్పుడు సమస్య క్లియర్ అయిపోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి మోడీ గారు, సచిన్ టెండూల్కర్, హీరో రామ్ చరణ్, ఆల్బర్ట్ ఐన్స్టీన్, మన జిఎంఆర్ అధినేత హైదరాబాదు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు కట్టిస్తున్న ఆయన, వీళ్ళంతా కూడా వాళ్ళకు వాళ్ళే స్వయంగా చెప్పిందంతా అబద్ధం అనుకుందాం. సైంటిస్టులు, థామస్ ఎడిసన్ విమానాలు కనిపెట్టడం, ఇప్పుడు టెక్నాలజీ వాడటం, మనలోని దైవశక్తితో యూనివర్స్ తో కనెక్ట్ ఉందని సైంటిస్టులు నిరూపించడం, ఇదంతా పక్కన పెట్టేసి. సో ఆల్రెడీ నితికా ఏంజల్ ద్వారా చాలా మంది అద్భుతాలు జరిగాయి, మిరాకిల్ జరిగాయి, ఆడియో వీడియో మీరు విన్నారు. చాలా మంది డైరెక్ట్ క్లాస్ లోనే ఒక ఎవరికి జరిగిందో వాళ్ళ చేత ప్రూవ్ చేసాం. ఇదంతా పక్కన పెట్టేసేయండి. సో మనం ఏదో ఎక్కడో అనుమానం ఉంది మీకు, సో ఇదంతా పక్కన పెట్టేయండి. చాలా మందికి నితికా ఏంజల్ ద్వారా ఇంకా జరుగుతూనే ఉన్నాయి, అయినా సరే పక్కన పెట్టండి. ఒక అమ్మాయి ఫిఫ్టీ ఫీట్ ఆ హైట్ లో ఎగిరిపోయి ఆ డివైడర్ల మీద పడినా సరే బతికే ఉంది ఆ నితికా ఏంజల్ ప్రార్థించడం ద్వారా, పెద్దగా గట్టిగా కోరుకోవడం ద్వారా. ఇవన్నీ వాళ్ళకు వాళ్ళు స్వయంగా మనకు చెప్పారు, ఆడియో వీడియో ద్వారా చెప్పారు. సరే, అన్ని పక్కన పెట్టేసేయండి. మీరు ఇప్పుడు లేట్ అవుతుందా, ఎక్కడో లోపం ఉంది, ఎక్కడో నెగిటివ్ కణాలు ఉన్నాయి, డీప్ గా ఏదో జరుగుతుంది, అది పక్కన పెట్టేసేయండి. ఇంకా మీరు వెయిట్ చేయడం ఇబ్బంది పడుతున్నారు కదా, మీ ఇంట్లో పర్సన్ లేకపోతే మీ ఫ్రెండ్, మీ హస్బెండ్ లేకపోతే మీ వైఫ్ మీరు తీసుకుని ఎలా చేస్తే అవ్వాలో కొన్నాళ్ళు ఇది పక్కన పెట్టేసేయమ్మా, నేను చూస్తాను రా అని చెప్పేసి అది చేపించేసేయండి. చేపించేసి అది నిరూపించేస్తే అదేంటో తొందరగా క్లారిటీ వచ్చేస్తుంది కదా. ఇదంతా టైం వేస్ట్ చేయడం ఎందుకు ఎవరికాళ్ళకి? ఏదో ఒక దాన్ని మనం తేల్చుకోవాలి. ఒక మార్గం ద్వారా మనకు డిలే అవుతుంది అంటే ఆ వ్యక్తిలో ఏదో లోపమో, చుట్టూ పరిస్థితులు నెగిటివో సంథింగ్ కారణం ఉంటుంది. అవ్వకపోతే వేరెవ్వరికీ అవ్వకూడదు. ఒక అమ్మాయికి పదకొండు రోజుల్లో పెద్ద ఆఫర్ వచ్చి అతి పెద్ద ఆస్తి వచ్చింది. ఒక అమ్మాయికి ఆరు కోట్లు ఆ ఫైనాన్స్ తీసేసుకోపోతే సింపుల్ గా నితికా ఏంజిల్ ద్వారా సమస్య సాల్వ్ అయింది. ఒక మేడంకి ఏరియర్స్ రావని చెప్పేసి గవర్నమెంట్ రికార్డులు క్లోజ్ చేసి పడేసి పక్కన పడేస్తే, కేవలం గురువు చెప్తే ఏం చేస్తారో అది చేస్తే పదకొండు రోజుల్లో ఆ అకౌంట్ లో కొన్ని లక్షలు వచ్చాయి. చాలా చాలా దుబాయ్ లో ఉంటున్న ఆమెకి అతనికి అసలు ఆ అకౌంట్ లోకే ఆ స్టేట్మెంట్ రాకుండా డబ్బులు వచ్చాయి. వాళ్ళకి వాళ్ళే స్వయంగా చెప్పారు. ఇవన్నీ ఎన్నో ఉన్నాయి, నిరూపితమైనవి. ఇందులో మనం కల్పించి చెప్పేది ఒక్కటి కూడా ఉండదు. మీరు అనుభూతి చెందుతారు. ఒక సమస్యలు ఇరుక్కుపోయినప్పుడు నితికా ఏంజల్ని ఎలా ఆ సమస్య సాల్వ్ చేయాలో ప్రేమతో, నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో కోరుకున్న వాళ్ళకి జరిగాయి. నేను కొన్ని ఆడియోస్ కూడా పంపించాను. ఇంకా ఎవరో ఎక్కడో ఏదో డౌట్ పడుతూ ఉంటారు. ఆ డౌట్ ఏం చేస్తుంది? ఈ పవిత్రమైన గ్రంథాల్లో ఏం రాయబడి ఉంది? నీ పనులకి, నీ కార్యక్రమాలకి, నీ మిరాకిలకి, నువ్వు పొందే వాటికి నీకే అర్హత లేనట్టుగా అపనమ్మకంతో ఎక్కడో తొలుస్తూ ఉంటే అది ఒక్కటి చాలు జీవితం మొత్తం స్పాయిల్ అయిపోవడానికి. అంటే ఒక వంద లీటర్ల అమృతములో ఒక చిన్న విషం చుక్కబడితే అది తాగటానికి ఎట్లా పనికిరాదో, ఇంత చక్కగా కష్టపడి చేసి ఎక్కడో డౌట్ ఫీకుతా ఉంటుంది. అది కలుపు నెగిటివ్, దాన్ని తీసేయకపోతే ఇంకా ఆలస్యం అయిపోతా ఉంటుంది. లేదు ఇది పక్కన పెట్టేసి, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ పక్కన పెట్టేసి, మీ ఇంట్లో వాడు మీకు నచ్చిన వాడు ఏం చెప్తున్నారు ఇది పక్కన పెట్టేసి దాన్ని చేసి చూడండి, అక్కడ కూడా క్లారిటీ వచ్చేస్తుంది మీకు.
ఇది ఏదైతే నేంది మనం ధనవంతులు అవ్వాలి, ఇదే మన స్వార్థం. అది మంచి స్వార్థం, తప్పేమి కాదు. ఇంట్లో వాళ్ళు బాగుపడాలని ఇంట్లో వాళ్ళు కోరుకోవటం ఎక్సలెంట్, అభినంది అభినందించే మంచి గుణం. దాన్ని కూడా తేల్చేస్తే పని అయిపోతుంది కదా. సో ఇక్కడ ఇక్కడ లేట్ అవుతుంది, లేకపోతే ఈయన జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, ఆయన కంపెనీ పెట్టడం కోసం ట్రై చేస్తున్నారు, ఆమె అప్పులు ఊబిలో కూరుకుపోయింది, వాళ్ళు ఎక్కడో తప్పు చేస్తున్నారు, కరెక్ట్ గా గురువు ద్వారా నేర్చుకున్నా కూడా ఎక్కడో మిస్టేక్ చేస్తున్నారు మేబీ, లేకపోతే అవ్వకపోవటం ఉండదు. ఒక అడ్రస్ మనం వెతుకుతూ కారులో వెళుతూ అడ్రస్ దొరకట్లేదు అంటే మనం సరిగ్గా ప్రాపర్గా ఆ మ్యాప్ సరిగ్గా పెట్టుకోలేదో, సరిగ్గా అడగలేదో, లేకపోతే ఊరికే తిరుగుతూ ఉంటామో, సంథింగ్ ఏదో ఒక కారణం ఉంటుంది. మనకు ఒక అడ్రస్ దొరకలేదంటే ప్రాపర్ వే ఆ మ్యాప్ లో అక్కడ సెట్ చేసుకోలేదా, లేకపోతే ఆ అడ్రస్ చెప్పిన వాళ్ళని మళ్ళీ కాల్ చేసి మనం సరిగ్గా అడగలేదా, వాళ్ళు సరిగ్గా చెప్పలేదా, ఏదో ఒక రీజన్ లేకుండా అడ్రస్ దొరకపోవడం అంటూ ఉండదు. అట్లాగే మనం చేసే దాంట్లో ఎక్కడో మిస్టేక్ ఉంది, ఆ మిస్టేక్స్ తీసేయమని, ఆ వ్యతిరేకతను తీసేయమని, ఆ అడ్డుకుంటున్న నెగటివ్ ని కూకట వేళ్లతో పెకిలించమని చెప్పేసి మన ఆత్మతో, అనంత విశ్వశక్తితో, ఏంజల్స్ తో, ప్రాపంచిక శక్తులతో అడ్డుకుంటున్న ప్రతి నెగటివ్ ని డిలీట్ చేయమని ఎంత ప్రేమగా అడగాలంటే ఈరోజు ఆ అద్భుతమైనటువంటి ఆ హీలింగ్ మీకోసం, ఆ మిరాకిల్ హీలింగ్ మీకోసం. ఎలా చెప్పాలి? మీరంటే మీకు నిజంగా ఇష్టం ఉందా ఫస్ట్ అది తెలుసుకోండి. మిమ్మల్ని మీరు నిజంగా ఇష్టపడితే, ఒక క్యూట్ బేబీ చిన్న పాపని చిరునవ్వుతో మనం బుగ్గలు పట్టుకుని ఎంత ప్రేమగా మనం మాట్లాడతాం. చిన్న పిల్లలంటే చాలా మందికి ఇష్టం, ఆ బోసి నవ్వులు చూసి సంతోషపడుతూ ఉంటాం. ఫస్ట్ మన శరీరాన్ని కామ్గా, ఇరిటేషన్ లేకుండా, కోపం లేకుండా, చిన్న లోపల అలజడి కూడా లేకుండా అది తీసేయమని మనలోని దైవశక్తితో చాలా ప్రేమగా మాట్లాడాలి. మీరంటే మీకు ఎంత ప్రాణమో ఆ ప్రాణం పెట్టేసి ఇష్టాన్ని పెంచేసి ఒక క్యూట్ బేబీతో మనం ఎట్లా మాట్లాడతామో మనలో దైవశక్తితో ఆ బుగ్గలు పట్టుకునో, చక్కగా దగ్గరగా వెళ్ళి చేతులు పట్టుకునో, లేకపోతే హక్ చేసుకునో ఎంత ప్రేమని ప్రదర్శిస్తామో అంత ప్రేమని ప్రదర్శిస్తూ నాలోని పవిత్రమైన శక్తి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేనంటే నాకు ఈ శరీరంలో ప్రతి కణము ప్రతి భాగం నాకు ఎంతో ఇష్టం, ఇందులో ఎక్కడైనా లోపం ఉందేమో దాని నుంచి కణకణాల్లో ఉన్న వాటన్నిటిని నువ్వు తప్పకుండా తీసేస్తావు, నేను నమ్ముతున్నాను. నువ్వంటే నాకు ప్రాణం, చాలా ఇష్టం, విశ్వసిస్తున్నాను, మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నాలోని అంతులేని ప్రేమ, నాకు డబ్బు రాకుండా, నేను ఎదగకుండా, నేను ఆరోగ్యకరంగా ఉండకుండా, ఈ ప్రపంచంలో ఒక సెలబ్రిటీగా ఎదగకుండా ఏదైతే నాకు అడ్డు తగులుతున్నాయో అవన్నీ నీకు తెలుసు, వాటిని తీసేయవా, let it go చేయవా? నాలోని దివ్య ప్రేమ, నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు, నిన్ను నేను నమ్ముతున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, thank you so much. నేను ఏదైనా నీ పట్ల తెలిసి తెలియక తప్పులు చేస్తే క్షమాపణ చెప్తున్నాను.
నాలోని దివ్య ప్రేమ, నా దివ్యమైన అందమైన దేహమా, నీకు నా కృతజ్ఞతలు. నాలో ఉన్న నెగటివ్ని అడ్డుకుంటున్న, నన్ను అభివృద్ధి అవ్వకుండా, నేను కోరుకుంటున్న వాటిని రానికుండా అడ్డుకుంటున్న ప్రతి కణంలోని ఆ వేస్ట్ ని, చెత్తని తీసేవా, డిలీట్ చేయవా, let it go చేయవా? I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మీరు ఒక రాజకుమారులాగా, రాకుమారులాగా మిమ్మల్ని అందంగా చూసుకోవాలి. మురిసిపోతూ ఉండాలి లోపల. ఆ దేహాన్ని, ఆ పవిత్రమైన బాడీని చాలా ప్రాణంగా ప్రేమించాలి. ఇష్టాన్ని అక్కడ పెంచేసి వైర్లెస్ తో కూడుకున్నటువంటి వైబ్రేషన్స్ విశ్వంలోకి వెళ్లే వైబ్రేషన్స్ కనపడకుండా వెళ్తాయి. అలా ప్రేమ తరంగాలు మిమ్మల్ని తాకాలి. మీ బుగ్గలు మీరే పట్టుకొని మిమ్మల్ని మీరే ముచ్చట పడిపోతూ ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నావో అని అద్దంలో చూసుకుంటూ ముద్దు పెట్టుకుంటూ ఈ దేహాన్ని నేను ప్రేమిస్తున్నాను. నా దేహంలో నాకు అనారోగ్యకరంగా ఏర్పడిన కణాలు నేను డబ్బుని పొందకుండా, ఖరీ మంచి జాబ్ పొందకుండా, అతిపెద్ద కంపెనీలో సీఈఓ పోస్టు లేకపోతే ఒక ఖరీదైన ఇల్లు పొందకుండా, గోల్డ్ పొందకుండా, లగ్జరీ కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్న ఆ పెద్ద మొత్తంలో డబ్బుని అందుకోకుండా ఏవైతే అడ్డుపడుతున్నాయో అవి నీకు తెలుసు. నాలోని దివ్య ప్రేమ, నా అందమైన దేహమా, నా ఇన్నర్ చైల్డ్, వాటన్నిటిని తీసేసి నాకు సంపదల రాజమార్గాన్ని సులభంగా ఏర్పాటు చేస్తావు. నిన్ను నమ్ముతున్నాను. ప్రతి కణాన్ని ఉత్తేజపరుస్తావు, పూర్తిగా స్వస్థత పరుస్తావు, పునఃసృష్టి చేస్తావు. నువ్వు అంత శక్తివంతమైన నా ఇన్నర్ చైల్డ్. ప్రతి పదకొండు నెలలకు ఒకసారి నా శరీరంలోని ప్రతి కణాన్ని తేజస్సుతో యంగ్గా, సెలబ్రిటీగా, ఒక సంపన్నురాలుగా, సంపన్నుడుగా, అత్యంత వైభవంగా ప్రతి దాన్ని ఆకర్షించే అయస్కాంత క్షేత్రంగా ఈ దేహాన్ని నువ్వు తయారు చేస్తావు. నేను నమ్ముతున్నాను. Thank you నాలోని దివ్య ప్రేమ. I'm sorry, please forgive me, thank you, I love you. నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఈ రోజు నుంచి నేను ప్రేమను, పవిత్రతను, నమ్మకాన్ని పునఃసృష్టి చేసేలాగా నాలో ఆ శక్తిని పెంచుతావు. నిన్ను ఎంతో ప్రేమించేలాగా, ఇష్టపడేలాగా, ప్రతి వస్తువుని ఆకర్షించేలాగా నన్ను ఆ అనుమానపు బీజాలను కూకటి వేలుతో తీసేసి పునఃసృష్టి చేస్తావు. నాలోని దివ్యశక్తి, నా ఇన్నర్ చైల్డ్, నీకు నా ప్రణామాలు. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మీకోసమే మీరు ఒక ప్రేమ లేఖ రాసుకోండి. మీరంటే మీ శరీరంలోని ప్రతి కణాన్ని ఇష్టపడుతున్నట్టుగా, మీలోని దైవశక్తిని, ఆ దివ్య ఆత్మను, ఆ ఇన్నర్ చైల్డ్ ను అతిగా ప్రేమిస్తున్నట్టుగా ప్రాణంగా మీరు ప్రేమతో మాట్లాడినప్పుడు ఆ శరీరంలో వ్యతిరేకత, అనారోగ్యము, ఆ నెగటివ్ కణాలన్నింటినీ డిలీట్ చేసేసేమని తప్పుల్ని ఒప్పుకుంటున్నానని చెప్పేసి నువ్వు let it go చేస్తావని నేను నమ్ముతున్నాను. నా దివ్యశక్తి, నేను ఏదైనా పొరపాట్లు చేస్తే క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. నేను కోరుకున్న డబ్బు, ఆ గోల్డ్, ఆ కారు, ఆ లైఫ్ పార్ట్నర్, ఆ ఇల్లు, ఆ కంపెనీ, అత్యంత వైభవంగా యవ్వనంతో నా దేహాన్ని నేను చూసుకుంటున్నాను. నువ్వన్నీ నాకు తీసుకొస్తావు. వీటన్నిటిని అడ్డుకుంటున్నటువంటి, నేను ఇంత ట్రై చేస్తున్నా రాకుండా అడ్డుకుంటున్న ఆ నెగిటివ్, ఆ చెడు శక్తులన్నిటిని, అనారోగ్యాన్ని, నాలో ఉన్న అపనమ్మకాన్ని కంప్లీట్ గా let it go చేస్తావు, తీసివేస్తావు. రిలీఫ్ వస్తుంది నాకు, నువ్వు తీసేస్తావు నేను నమ్ముతున్నాను. నీకు సాధ్యం కానిది అంటూ లేదు నా దైవశక్తి. నీ పట్ల నేను ఏదైనా చిన్న పొరపాటు చేస్తున్నట్లయితే క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మీరు ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తారో ఈ ప్రపంచంలో వాటన్నిటికంటే, వాళ్ళందరికంటే మీలోని ఆత్మను ప్రేమించాలి. అంత బలంగా విశ్వసించాలి. మీ శరీరం నుంచి ఇష్టం, ప్రాణం అంటే ఏరులై పొంగాలంటారు చూసారా, అట్లా ప్రేమని ఇచ్చి చూడండి. ఆ ఓ పను చెప్పి చూడండి. వాటన్నిటిని let it go చేయమని, వ్యతిరేకంగా అడ్డుకుంటున్న ప్రతి కణాల్లో పెరిగిపోయిన నెగిటివ్ శక్తిని ఆ వాటన్నిటిని రిమూవ్ చేసేసి కొత్త దేహాన్ని, అంటే ప్రాణం పెట్టి నమ్మే ఆ ప్రాణమైన విశ్వాసాన్ని నింపమని మీ ఆత్మతో ప్రేమగా చెప్పి I'm sorry, please forgive me, thank you, I love you అని ప్రేమతో చెప్పండి. కొద్ది రోజుల్లో అద్భుతాలు చూస్తారు. ఎవరైతే ఇది విశ్వాసంతో నమ్మకంతో చేస్తారో, వాస్తవానికి మీ చుట్టూ నెగిటివ్ ఉంటుంది. మిమ్మల్ని అట్లా ప్రాణంగా అట్లా నమ్మకం పెట్టేసి చేసేలాగా చేయనీయకుండా అడ్డుకుంటున్న చెడు శక్తులు ఉంటాయి. వాటిని డిలీట్ చేసి let it go చేయమని ఫస్ట్ మీ ఆత్మతో ప్రేమతో చెప్పాలి. అంటే మన ఆత్మ ఒక సాఫ్ట్వేర్. మనం ఒక ఫోన్ కానీ, ట్యాబ్ కానీ, ల్యాప్టాప్ కానీ, సిస్టమ్ కానీ సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తాం చూసారు, మనమే ఎంటర్ చేస్తాం. అట్లా మన ఆత్మతో వీటన్నిటిని తీసేయమని ఒక విలువైన ఫ్రెండ్ గా వెలకట్టలేని ప్రేమతో చెప్పాలి. ఖచ్చితంగా మిరాకిల్ జరుగుతుంది. ఎందుకు? ఒక సైంటిస్ట్ అయింది ఆత్మతో చెబితేనే. ఒక థామస్ ఎడిసన్, ఒక ఆల్బర్ట్ ఐన్స్టీన్ నూట ఎనిమిది కృతజ్ఞతలు చెబితేనే ఆయన ప్రపంచంలోని అనేక మందిని ధనవంతులు చేసే సైంటిస్ట్ అయ్యారు. అలాగే ఒక రోండా బర్న్, ఒక వాలిస్ డి వాటిల్, వీళ్ళంతా కూడా చాలా ప్రేమతో ఆత్మతో చెబితేనే విమానాలు కనిపెట్టే రైట్ సోదరులు కూడా ప్రతి రాత్రి ఎక్కువ సమయం ఆత్మతో మాట్లాడితేనే ఆ అద్భుతాలు జరిగాయి. ఆ విమాన ఇంజిన్ తయారు చేశారు. అట్లాగే గుండె జబ్బులు మెడిసిన్స్, కరోనా మెడిసిన్స్, ఇవన్నీ కూడా మన ఆత్మతో చాలా ప్రేమగా అది ఎక్కడుంది, ఎలా చేయాలి, ఆ వివరాలను తెలియచేస్తేనే తయారు చేయడం జరిగింది. ఎవరైతే విశ్వాసంతో ప్రేమతో ప్రాణం పెట్టి నమ్ముతారో, గుడ్డి నమ్మకం అంటారు చూసారా, అలా మిమ్మల్ని మీరు ప్రాణంగా నమ్ముతూ మీలోని దైవశక్తిని ఆ విధంగా let it go చేయమని, వాటన్నిటిని తీసేయమని, నాకు ఈ ప్రపంచాన్ని అందంగా కనపడనీయకుండా, డబ్బు నా వద్దకు రాకుండా, విలువైన లైఫ్ పార్ట్నర్ రాకుండా, లేకపోతే మంచి మనసున్న వాళ్ళు రాకుండా, గోల్డ్ రాకుండా, ఖరీదైన ఇల్లు రాకుండా, కారు రాకుండా, అంతులేని సంపదలు రాకుండా, ఆరోగ్యాన్ని ఇవ్వనీయకుండా, యంగగా ఉండకుండా ఏదైతే చెడు అడ్డుకుంటుందో దాన్ని తీసేయమని చాలా ప్రేమగా, చాలా విశ్వాసంతో మీ చుట్టూ ఎంత చెడు శక్తులు నిండిపోయి ఉన్నా, ఎవరు ఇబ్బంది పెడుతున్నా ఆ థాట్స్ అన్ని తీసేసి ఇక్కడే ప్రాణం పెట్టాలి. మీ ఆత్మతో ప్రేమగా, నాలోని మహోన్నతమైన శక్తి, నిన్ను నేను విశ్వసిస్తున్నాను, నన్ను తిరిగి అత్యంత వైభవంగా అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి నేను కోరుకున్నవన్నీ సులభంగా పొందేలాగా నాలోని వ్యతిరేకతని, చెడుని, ఆ నెగిటివ్ శక్తుల్ని let it go చేస్తావు, నేను నమ్ముతున్నాను. Thank you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ప్రాణం పెట్టి హీల్ చేయండి. మీ శరీరాన్ని ప్రతి చోట ప్రేమతో తాకుతూ ఆ బొగ్గులు పట్టుకుని ఇష్టంగా ప్రేమను పెంచేస్తూ ఉండండి. ఆ కాంతివంతమైన శరీరం తయారవుతుంది. ఇష్టం పెరుగుతున్నప్పుడు ఈ శరీరం అయస్కాంత క్షేత్రంగా మారుతుంది. ఏడు మహానగరాలకి విద్యుత్తును అందించే అయస్కాంత క్షేత్రంగా మారినప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు మీదే అవుతుంది. ఈ ప్రపంచం మీకు దాసోహం అవుతుంది. లేదంటే గడ్డి పర కూడా పామే కరుస్తుంది అంటారు. అంటే వ్యతిరేకతను తీసేయమని, let it go చేయమని చాలా ప్రేమగా, ముచ్చటగా, మురిసిపోతూ ఇష్టంగా ప్రియమైన వ్యక్తితో మాట్లాడే ప్రతి వర్డ్ ఎలా ఉపయోగిస్తారు, ఆ వ్యక్తి ఇంప్రెస్ అయిపోయేలాగా మీరు ఎంత అద్భుతంగా మాట్లాడతారు. ఒక చిన్న పాపతో ముద్దుగా మనం ఎలా మాట్లాడతాం, అలా మీరు మాట్లాడి మిరాకిల్స్ చూడండి డియర్ ఫ్రెండ్స్. మీలో ఆ వ్యతిరేకత అంతా పోవాలి, మీరు కోరుకున్న ప్రతిదీ పొందాలని ఒక విశ్వ గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అలాగే క్లాసెస్ కావాలంటే ఆన్లైన్ క్లాసెస్ కానీ, ఆఫ్లైన్ క్లాసెస్ కానీ, మెడిటేషన్ క్లాసెస్ కానీ, లేకపోతే అపాయింట్మెంట్స్ కానీ, మీరు ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో స్పెషల్ గా విడిగా వన్ టు వన్ క్లాస్ కావాలన్నా ఏదైనా సరే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. Thank you, thank you, thank you so much.